ఇంటీరియర్ పనులు జరుగుతున్నాయి. క్లాస్ రూములు రెడీ అయిపోయాయి. బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ మాత్రం రావాలి.
ఏయ్, సైట్ ని ఎప్పుడే రిజిస్టర్ చేస్తారో?
ఏమంటే వాడు సంతకం పెట్టిన అగ్రిమెంట్ ఉంది కదా, మనం ఇంకెందుకు భయపడాలి?
రే పిచ్చోడా, స్థలమే వాడి పేరున లేదు, వాడు పెట్టిన సంతకం ఎలా చెల్లుద్ది?
ఏయ్ మినిస్టరే, ఏమనుకుంటున్నావయ్యా? ఎందుకు లేని ఊరుకుంటే రెచ్చిపోతున్నావు? కాలేజీ తెరవకపోతే నీకు డబ్బులు పోతాయి, నాకు పరువే పోతుందిరా. నాతో పొగరుగా మాట్లాడితే ఇక్కడే చంపేస్తాను.
నేను కాలేజీ నుంచి తప్పుకుంటాను. నీంగలే కాలేజీ రన్ పనికంగా. నేను ఇచ్చిన అమౌంట్ మాత్రం తిరిగి ఇచ్చేయండి. లేదంటే చెన్నైలో ఉన్న రెండు ప్రాపర్టీలు నాకు రాసిచ్చేయి.
ఎక్కడికి వెళ్తున్నావు?
టైర్డ్గా ఉంది, ఓ చెంపుడు మజ్జిగ తాగొస్తా.
మళ్ళీ కన్నీ పిల్లని చూడడానికి ఇలాంటప్పుడు మనం వెళ్ళకూడదురా.
అలాగా?
ఈవిడ పెళ్లి కొడుకు వాళ్ళ అక్క.
నమస్కారం.
ఆవిడ హస్బెండ్.
విన్నానమ్మా, మూడు సార్లు నీట్ ఎగ్జామ్ లో పాస్ అయ్యంట కదా.
ఇప్పుడు ఫోర్త్ టైం రాశాను.
నో వరీస్, పెళ్లి తర్వాత కూడా చదువు కంటిన్యూ చేయొచ్చు.
ఏ రత్నం, మల్లికా పెళ్లిలో పప్పన్నం పెడతారా లేక ముక్కన్నంతో భోజనం పెడతారా?
విషం కలిపి పెడతారు.
ఉదయం నుంచి తేడాగా మాట్లాడుతున్నావేంటి?
అర్థం
కాదు మావయ్య, ఏ క్షణం ఏం జరుగుతుందా అని ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని ఉన్నాం. ఇలాంటప్పుడు ఈ పెళ్లి అవసరమా?
అందుకేనమ్మా ఈ నిర్ణయం తీసుకున్నా.
ఏంటి తాతయ్య మీరు కూడా?
అమ్మా, కాళహస్తిలో వాళ్ళకి మంచి పేరుంది. అబ్బాయి కూడా చాలా మంచివాడని చెప్తున్నారు.
అందుకని
నిన్ను కంటికి రెప్పలా చూసుకునే ఓ మంచివాడికి అప్పగించాలి. ఇదే కాదమ్మా నా ఆశ.
అయితే మీరు నన్ను రత్నానికిచ్చే పెళ్లి చేయాలి.
ఏమంటున్నా?
అవునాన్నా, ఎంతమంది వచ్చినా ధైర్యంగా ఎదురించి నిలబడే రత్నం కన్నా నన్ను ఇంకెవరు కంటికి రెప్పలా చూసుకోగలరు?
నేను వెళ్ళొస్తానక్క.
ముక్కు మొహం తెలియని నా కోసం అన్నిటినీ వదిలేసి ఇంటి ముందు కసిగా కాపలా కాసే ఆయన కంటే మంచివారు ఇంకెవరుంటారు?
సార్, సార్ ఏమైంది సార్? అంతా ఓకేగా? అబ్బాయి వాళ్ళు ఏమన్నారు? ఏం సార్ అందరూ అదోలా ఉన్నారు?
మగపిళ్ళి వారందరికీ ఇష్టమే, కానీ తనే.
ఏ ఏమైంది?
తను నిన్ను చేసుకుంటానంటుంది.
అర్థం కాలేదు.
నన్ను రత్నానికిచ్చి పెళ్లి చేయండి నాన్న అని అడుగుతోంది.
అడిగేవా? అలా అని అడిగేవా?
అవును.
కొట్టేనంటే బుద్ధుందా నీకు? మతిపోయిందా? పిచ్చిదానా పిచ్చిదానా, నీ నోటి నుంచి అలాంటి మాట రావచ్చా? ఎందుకోసమని నేను వచ్చాను? ఎలా చెప్పు?
మల్లిక సార్, నేను మల్లికాని అలా కళ్ళు కూడా ఊహించుకోలేదు సార్. నా మనసులో ఉన్నది చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను. మా అమ్మ సార్, మీ అమ్మాయి మా అమ్మలా ఉంది సార్.
అమ్మా, నీకు ఈ విషయం తెలీదా?
మా అమ్మ గురించి, ఆవిడ గతం గురించి చెప్పుకోనంతగా ఏం లేదమ్మా, అందుకే దాచేసాను.
చెబుతావా చెబుతావా నా నేరం ఏమిటో, చెబుతావా చెబుతావా ఈ దూరం ఎందుకో. మనసంతా తొలిచేసే ఒక మాటే విసిరావు, పయనాన్నే నిలిపేసే మలుపల్లే నిలిచావు. అల నుండి సంద్రాన్నే విడదీసావెందుకో చెబుతావా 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 నా నేరం ఏమిటో, చెబుతావా చెబుతావా ఈ దూరం ఎందుకో. రోజు రోజా పువ్వుని కాపాడే ఏ ముల్లైనా రోజా తనకే సొంతం అనుకోదే ఎప్పుడైనా. రోజు ఒక కోటకు కావలి కాసే ఏ భటుడైనా కోటే రాజవమంటుందనుకోడే కలనైనా. నింగిలో గాలిపటానికి బంధమై నువ్వు నిలిచావుగా, తెగని దారాలే లేవనే సత్యమే నువ్వు మరిచావుగా. కలనైనా నిజమవని కలగన్నావెందుకో చెబుతావా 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 నా నేరం ఏమిటో, చెబుతావా చెబుతావా ఈ దూరం ఎందుకో.
అన్నా, నేను కావాలని అలా మాట్లాడలేదు. ఆ రోజు నాకు ఆ సమస్య రావడం, ఈయన హెల్ప్ చేయడం, అన్నిటినీ వదిలేసి నా వెనక రావడం నుంచి ఈ రోజు జరిగిన దాని వరకు అంతా విధి. నేను వాళ్ళ అమ్మలా ఎందుకు పుట్టాలి? ఒకవేళ పుట్టినా ఇన్నేళ్ల తర్వాత ఎందుకు ఈయన కంటపడాలి? లోకంలో ఏడుగురు ఒకేలా ఒకే రూపంతో ఉంటారంటారు. నేనిదేది ఇది నమ్మలేకపోతున్నాను. ఒట్టేసి చెప్తున్నాను, మనసులో ఏదో పెట్టుకుని అలా మాట్లాడలేదు. ఆయన మీదున్న అభిమానం, గౌరవంతోనే మాట్లాడాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడు నా మనసులో ఎలాంటి దురుద్దేశమూ లేదు. ఆయన్ని ముందు ఇంటికి రమ్మనండి. ఇక్కడికొచ్చి ఇలా కూర్చోవడం చూడలేకపోతున్నా, బాధేస్తోంది.
నువ్వు వెళ్ళమ్మా, మేము వస్తాం.
చూసిరా.
రేయ్ పరందమ్మా, బుద్ధి ఉంటే పరలోకానికి పోయేవాడివి.
బండికి బంపర్ తగిలించుంచారేంటి? తగిలించకూడదని రూల్ ఉంది.
ఏ, ఇది రాజకీయ నాయకుడు బండి అయ్యా.
నాయకుడైతే అద్దాలకి నల్ల స్టిక్కర్ కూడా అతికించకూడదు.
ఇలా చూడు, ఈ బంపర్లు పీకేయడం, స్టిక్కర్లు చించేయటం, నెంబర్ ప్లేట్ల మీద సున్నాలు రాయటం, ఇవన్నీ ఓట్లేసిన మీకు. రెడ్ సిగ్నల్లో ఎమ్మెల్యే అన్నాక ఆకుండా పోతూ ఉంటాం. మినిస్టర్ అయితే ఎక్కడ ఆపం, ఎవరిని పట్టించుకోం. అడిగితే తగలెట్టేస్తాం. నీకేం కావాలి ఇప్పుడు?
నాకు ఆయన కావాలి.
నేనా? ఎవరే నువ్వు?
మా పెద్దాయన పిలిచారు.
పెద్దయినా?
మా తాత వెంకన్నగుడిలో ప్రధాన అర్చకులుగా ఉన్నారు.
చెప్పు రత్నం.
ఆగండి ఆగండి, పెరట్లోంచి వెళ్ళండి. ఇటు
పెరట్లో
ఇటు నుంచి వెళ్దాం. తాతయ్య, తాతయ్య, నేను చెప్పాను కదా, ఇతనే అతగాడు.
అత్తగాడా? ఏం కావాలయ్యా మీకు?
నువ్వు మాకొక సాయం చేయాలి.
ఏం చేయాలేంటి?
ఓ అసురుణ్ణి వధించాలి.
వధమంటే?
దుష్ట సంహారం. ఆ రాజలింగాన్ని నువ్వు చంపాలి.
అది నాతో ఎందుకయ్యా చెప్తున్నారు?
ఈ బార్డర్ ఏరియాలో వాడిని ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేదు. కొన్నాళ్ళుగా నిన్ను ఫాలో అవుతున్నాం, నీ దగ్గర అది ఉంది.
నువ్వు మాకేమీ ఉచితంగా చేయక్కర్లేదు. నీకు సంభావనగా మేము సేవింగ్స్ అకౌంట్లో దాచుకున్న ఓ పద్దెనిమిది లక్షల రూపాయలు డ్రా చేసేస్తాం.
డబ్బు చాలకపోతే ఎఫ్డి మీద లోను తీసుకుని ఇంకో పది పన్నెండు లక్షలు కలిపిస్తాం. నీ బాధ్యత అనుకుని ఈ పని చెయ్యాలి.
బాధ్యత? ఏయ్, నేనెందుకే వాడిని చంపాలి?
ముప్పై ఏళ్ల పగ.
మా అలాంటి వాళ్ళు పగలుంటే మూడు రోజులు సెగలు కక్కి మర్చిపోతాం. మమ్మల్ని రౌడీలు అంటున్నారు. మీరేంటంటే ముప్పై ఏళ్ళు పగని పెంచుకుని ఒకని చంపాలని కంకణం కట్టుకున్నారు. మిమ్మల్ని సామి అంటున్నారు. ఉండండి వస్తా. మావయ్య, వీళ్ళు పాపం ఒట్టి అమాయకులు.
ఎవరు అమాయకులు అమాయకులు కాదో తెలుసారా నీకు?
నగరి మహేష్ అనే చెప్తేనే వచ్చాను.
వాడబ్బా, ఇదంతా నీకు ఆ గుండుగాడు వేసిచ్చిన స్కెచ్ కదా.
ఇలా చూడండి, డబ్బు కోసం ఏ పనైనా చేసే గ్రూపు మేం కాదు. ఏదో ఒక రోజు ఆ రాజలింగం గాడి ప్యాంటు నడి రోడ్డు మీద విప్పేయడం ఖాయం. అది సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా ఓ మూల నించుని సంతోషంగా చూడండి. వస్తా.
ఏయ్ బాబు, ఒక్క నిమిషం బాబు.
ఎక్కడ రావాడు? నాతో రామా. రేయ్, ఈ అమ్మాయి కోసం ఈ మొహం చూసాక నేను ఇక్కడ వదిలేసి వెళ్ళాను. అన్నింటినీ వదిలే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరు. రే పర.
మావయ్య ఇదిగో.
అమ్మా, నీ ఆస్తికి నాది బాధ్యత. కోర్టులో వెకేషన్ ఆర్డర్ తీసుకుని కంచె కట్టి మీ పూర్వీకుల సమాధులు మళ్ళీ కట్టించే పూచి నాది. ఏ కుక్కొచ్చి కరుస్తుందో చూస్తాను. రే, ఏంట్రా అది కొత్తగా విభూదేంటి? ఎవరో పోయినట్ట మొహమేంటి?
మావయ్య, ఒకే ఒకసారి చెన్నైకి వెళ్ళొస్తాను.
బుద్ధుందరా నీకు? ఎలా బార్డర్ దాటుతావు?
మల్లిక నీట్ ఎగ్జామ్లో పాస్ అయింది. చెన్నై కాలేజీలో సీట్ వచ్చింది. ఈ విషయాలేవి తను మనతో చెప్పదు.
లేదు, నేను కావాలని దాచలేదు. నేను.
నువ్వు కాలేజీలో చేరుతున్నావు అంతే.
రే, తమిళనాడు పోలీసులు నీకోసం చేతులు తుపాకులతో కాచుకుని ఉన్నారా?
నువ్వు ఇలా రా మావయ్య. ఇప్పటికే తను మూడుసార్లు పాస్ అయ్యి కాలేజీలో చేరలేకపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీగా సీట్ వచ్చింది. డాక్టర్కి చదవాలనేది తన ఆశ కాదు, కళ, లక్ష్యం. తనని ఎలాగైనా చేర్పించేంతో మావయ్య.
సరేరా, కానీ మళ్ళీ చదవడానికి వెళ్ళాలిగా, వదులుతారా వాళ్ళు?
వాళ్ళు ప్రాణాలతో ఉంటేనే కదా మావయ్య.
రేయ్, ఎందుకే చెప్పాను, ఎందుకే చెప్పాను వద్దు అని.
మా అమ్మకు ఆ వయసులో ఎన్నో కలలు ఉండుంటాయి. వాటన్నింటినీ నెరవేర్చడానికి అప్పుడు నాకు అవకాశం రాలేదు, వయసు లేదు. పాప ఈ పిల్లకైనా నా వల్ల అయినా సాయం చేసి సంతోషపడతాను మావయ్య.
నువ్వు అసలు ఎలా వెళ్తావురా?
వెళ్ళడానికి నా దగ్గర ఐడియా ఉంది, రావడానికి నువ్వే హెల్ప్ చేయాలి.
ఏం చేయాలి?
తెలియట్లేదు.